ఈ జగన్మోహన్ రెడ్డి గారు చా ఆల్రెడీ ఒక అరవై అసెంబ్లీ, ఒక పద్నాలుగు లోక్ లోక్సభ స్థానాలకి అభ్యర్థులు ఖరారు చేశారని చెప్పి వార్తలండి. కానీ గమ్మత్ ఏమిటంటే ఆ తర్వాత మళ్ళీ బ్రేక్ పడిపోయింది, ఎందుకో తెలియదు. సరే, టీడీపీ జనసేన వాళ్ళంటే ఏదో పొత్తులు అని చెప్పి వాళ్ళేమి ఇంతవరకు ఒక ఒక సీటు కూడా సరిగ్గా ఖరారు చేయలేదు, ఒకటి రెండు ప్రకటించినట్టున్నారు అంతే. వేరే జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు, దూసుకుని వెళ్ళిపోతున్నాడు ముందుకని చెప్పి అన్నారు. అందుకు తగ్గట్టుగానే మరి అరవై అసెంబ్లీ పద్నాలుగు లోక్సభ స్థానాలకి ఇన్ఛార్జీలు నియమించాడు. ఆ తర్వాత ఎందుకో మళ్ళీ కదలడం లేదు, మెదలడం లేదు. ఆ ప్రకటించినటువంటి అరవై అసెంబ్లీ పద్నాలుగు లోక్సభ స్థానాల వ్యవహారం కూడా మళ్ళీ రివ్యూ చేస్తున్నట్ట. అదొక వార్త, లెక్కలు తేలక అలజడి అని చెప్పి ఐప్యాక్ వాళ్ళతోటి సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నట్ట, మళ్ళీ రీసర్వేలు చేయిస్తున్నట్ట, కొంతమంది సిట్టింగ్ల మీద టికెట్ల మీద తర్జన భర్జన పడుతున్నట్ట అని చెప్పి ఒక ఆసక్తికరమైన వార్త ఏంటంటే, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళంతా ఆ పార్టీలో మరి వీరులు సూరులు కదా. కొడాలి నాని, వల్లభనేని వంశీ వారిద్దరికీ కూడా టికెట్లు డౌటే అని చెప్తున్నారండి. అసలు ఆశ్చర్యకరం ఏంటంటే వాళ్ళు అంత లాయల్ మరి బంట్లు కదా జగన్మోహన్ రెడ్డి గారికి, కొడాలి నాని కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, ఆయన కోరిక మేరకు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన కుటుంబం మీద అనరాని మాటలన్నీ అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టాలి, ఆయన గుండెల్లో చోటు సంపాదించాలి అనే తాపత్రయంతో అంత చేసినా కూడా మరి అదేమిటో కొడాలి నానికి ఎంతవరకు ప్రకటించలా గుడివాడలో, వల్లభనేని వంశీకి ప్రకటించలేదు గన్నవరంలో. అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో చాలా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు స్టిక్ అవుతాడు అని చెప్పి చెప్తూ ఉంటారు కొంతమంది. అదే కనుక నిజమైతే మరి కొడాలి నానికి టికెట్ డౌట్ఫుల్ అని చెప్పి ఎవరు అనుకోలేదు, వల్లభనేని వంశీకి డౌట్ఫుల్ అని చెప్పి ఆయన ఎప్పుడూ ఆ రకమైన మెసేజ్ ఇవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన కోసం అని చెప్పి ఆ యార్లగడ్డ వెంకట్రావుని ఎవరైతే యాక్చువల్గా వైసీపీ తరఫున గతంలో పోటీ చేశాడో రెండు వేల పంతొమ్మిదిలో, ఆయన్ని పార్టీలో నుంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందువల్ల? వల్లభనేని వంశీకి టికెట్ ఇస్తాము అనేటువంటి మెసేజ్ ఇవ్వడం వల్ల. అట్లాంటిది ఇవాళ మరి ఎన్నికలు దగ్గరలో ఉండగా ఇంతవరకు వల్లభనేని వంశీకి గన్నవరం టికెట్ని ప్రకటించలేదు. కాబట్టి వీళ్ళిద్దరికీ టికెట్ అసలు రాకపోవచ్చు అని కూడా అంటున్నారు. కొడాలి నాని గుడివాడలో అక్కడెవరో హనుమంతరావు అని చెప్పి ఉన్నాడు, ఆయనకి ఏదో ఫ్లెక్సీలు కూడా వచ్చినాయి ఆయన అభ్యర్థి అని, ఇట్లాంటి వార్తలు కూడా వచ్చినాయి అనుకోండి. సో చివరికి ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే దాన్ని పక్కన పెడితే అసలు కొడాలి నాని వల్లభనేని వంశీ కూడా డౌట్ అంటే దాన్ని బట్టి వైసీపీలో అంతర్గతంగా రాజకీయం ఎట్లా నడుస్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శైలి ఏదైతే అందరూ దాని గురించి మాట్లాడుకుంటారో చాలా స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకుంటాడు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు అని అదేమంత నిజం కాదు, అదంతా కూడా చాలా వరకు డొల్లా అని చెప్పి తెలుస్తుందండి దీన్ని బట్టి. ఎందుకంటే వంశీ గారిని గన్నవరం కాదు బెజవాడ వెళ్ళండి అని చెప్తున్నారు ఒక వార్త. మళ్ళీ బెజవాడలోనేమో కేశినేని నాని గారిని తీసుకొని నీకే ఈ టికెట్ అని కూడా చెప్పారు, డబ్బులు కూడా ఇస్తామని చెప్పారని చెప్పి వార్తలు వచ్చినాయి గతంలో.
డబ్బులు ఇచ్చి మిమ్మల్ని గెలిపి గెలిపించుకుంటాం మేము విజయవాడలో అని చెప్పి కేశినేని నాని గారిని తీసుకుంటే ఆయనేమో మరి రోజు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద తీవ్రంగా దాడి చేస్తున్నాడు. ఎందుకంటే నాకు ఇంత హెల్ప్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన సంతోషపెట్టాలి అని. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడేమంటున్నారు, ఆయన టికెట్ అనుమానం అంటున్నారు, అక్కడ వంశీ పోటీ చేయొచ్చు అంటున్నారు. సో అంత అన్సర్టనిటీ ఉందన్నమాట.